ఓం మహాగణపతే నమః. జూన్ 22 నుంచి జూన్ 28 వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మకర రాశి వారి యొక్క ఫలితాలను కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో వీరికి మొదటి భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము కాన్ఫ్లిక్ట్స్, గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం మకర రాశి వారు చేయండి. అదేవిధంగా పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు మనకు కనిపిస్తున్నాయి. ఇతరులతో మనస్పర్ధలు కలగకుండా చూసుకోండి. ప్రాపర్టీస్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి. ఆదివారం రోజు ముఖ్యంగా ఇతరులపైన మీరు నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోండి. తద్వారా మకర రాశి వారికి చక్కటి ఫలితాలు ఆదివారం కలుగుతాయి. ఇక సోమవారం, మంగళవారం కూడా చూసుకున్నట్టయితే పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడతారు. కాబట్టి పనిలో అధికంగా ఫోకస్ అనేది పెట్టండి. తద్వారా ప్రతికూలత అనేది తొలగిపోతుంది. ఇక చూసినట్టయితే ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా కనిపించట్లేదు. డైజెషన్ సమస్యలు కనిపిస్తున్నాయి. డిప్రెషన్ సమస్యలు మనకు గోచరిస్తున్నాయి. ఈరోజు సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. సంతానానికి సమయాన్ని ఇవ్వండి. తద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా చూసినట్టయితే షేర్ మార్కెట్ అనుకూలంగా కనిపించట్లేదు. మీరు చేస్తున్నటువంటి పనులు, అటెంప్ట్స్ గివప్ చేసే ప్రయత్నం, గివప్ చేద్దామా అనేటటువంటి ఆలోచనలు మిమ్మల్ని కలిచివేస్తాయి. ఎవరైనా మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తారు. మీ భార్య కానీ మీ భర్త కానీ మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తారు. ప్రయాణాల్లో కూడా ఆటంకాలు అనేవి మనకి 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక బుధవారం, గురువారం చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలు బుధవారం, గురువారం మకర రాశి వారికి గోచరిస్తున్నాయి. లీగల్ కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఈ 2 రోజులు కనుక ఉన్నట్టయితే. ఇక ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం కనుక ఇబ్బంది పెడుతున్నట్టయితే ఈ ఆరోగ్యం అనేది మీకు ఖచ్చితంగా ఈ 2 రోజుల్లో మెరుగుపడే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక దంపతులతో మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది ఈ 2 రోజుల్లో బుధవారం, గురువారం ఈ 2 రోజుల్లో ఉంటాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసేటటువంటి అవకాశాలు మనకి మకర రాశి వారికి ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసినట్టయితే ఈ శుక్రవారం, శనివారము చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారానికి సంబంధించిన విషయాలు చాలా చక్కగా ఉంది. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాలు చక్కగా కనిపిస్తుంది. వృత్తిలో అభివృద్ధి అనేది ఉంటుంది. ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా మనకి ఈ 2 రోజుల్లో ఉంటాయి. ఓవరాల్గా చూసినట్టయితే వీరికి బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం ఈ 4 రోజులు చాలా చక్కటి ఫలితాలు వీరికి కలుగుతాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి. మంగళవారము హనుమంతుని దేవాలయము లేదా గుడిని మనము దర్శించే ప్రయత్నం చేయండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు ఈ వారంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.